హాయ్ అండి, hello, welcome back to our channel Sowji twenty twenty. అందరూ ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంతకీ మీ అందరికీ junnu అంటే ఇష్టమా కదా? junnu అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? నాకు తెలిసి మీ అందరికీ కూడా junnu అంటే చాలా ఇష్టమని అనుకుంటున్నా. నాకైతే junnu చాలా ఇష్టమండి. junnu నేను తినడం ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇప్పుడే తింటున్నాను అనమాట. లాస్ట్ టైం నేను మీతో ఒక షార్ట్ షేర్ చేసుకున్నాను కదా, మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అత్త చేసి పెట్టారండి junnu, అప్పుడు తిన్నాను. మళ్ళీ మా అత్త ఏ విధంగా ప్రిపేర్ చేశారో ఆ ప్రాసెస్ అంతా కూడా మీతో పాటు షేర్ చేసుకుంటూ నేను కూడా నేర్చుకొని ఇంట్లోని నేను ప్రిపేర్ చేశాను అనమాట ఈసారి. ఇంతకీ నాకు junnu పాలు ఎలా వచ్చాయి అనుకుంటున్నారా? junnu పాలు మాకు మిల్క్ వేసే అతన్ని అడిగానండి. ఆ అంకుల్ చాలా కైండ్ హార్టెడ్, అడిగిన వెంటనే ఉన్నాయమ్మా అని చెప్పి తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇలా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలియక అలానే ఒక త్రీ టు ఫోర్ డేస్ ఉంచేసానండి. తర్వాత మళ్ళీ ఇంటికి మా అత్తని ఫోన్ చేసి అడిగాను అనమాట. ఎందుకంటే అత్త ప్రిపేర్ చేసింది ఫస్ట్ డే పాలు, ఇవి సెకండ్ డే పాలు అనమాట. తెలియక ఏ విధంగా చేయాలో తెలియక కన్ఫ్యూజ్ అయిపోయి అలానే పెట్టేసి ఉంచాను. తర్వాత మళ్ళీ ఇంటికి ఫోన్ చేసి ఏ విధంగా ప్రిపేర్ చేయాలని అడిగితే ఫస్ట్ ఫస్ట్ డే పాలైతే two and half to three glasses add చేసుకోవచ్చు అని చెప్పారండి. సెకండ్ డే అయితే టూ గ్లాసెస్ నార్మల్ మిల్క్ అయితే సరిపోతుంది అన్నారండి. మెయిన్గా మనం ఫ్రిడ్జ్లో junnu పాలని సిక్స్ మంత్స్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు అంటండి. తర్వాత మనం junnuలో యాడ్ చేసుకునే ఇంగ్రీడియంట్స్ ఇవండి. మిరియాలు, ఇంకా అలానే యాలకులు, కొద్దిగా చిన్నపాటి మొక్క సొంటి. సొంటి యాడ్ చేసుకోవడం వల్ల మనకి junnu చాలా మంచి స్మెల్ వస్తుందండి. తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈ విధంగా ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా కొన్ని ఇంగ్రీడియంట్స్ మాత్రమే మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పెట్టేటప్పుడు అవి బరక బరకగా ఉండిపోతాయి కదండి, మెత్తగా మిక్సీ అవ్వవు. అందుకనే కొద్దిపాటి షుగర్ని యాడ్ చేసుకొని మిక్సీ చేసుకున్నామంటే చాలా మెత్తని పౌడర్ లాగా అయిపోతుందండి. ఈ టిప్ అస్సలు మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి. ఇంకా అలానే మనం junnu పాలని ఏ విధంగా నార్మల్ పాలతో యాడ్ చేయాలి అనేది ఇప్పుడు చెప్తాను చూడండి. ఈ గ్లాస్తో ఒక గ్లాసు junnu పాలు తీసుకుంటే ఇదే గ్లాస్తో రెండు గ్లాసుల నార్మల్ పాలు పోసుకోవాలండి. ప్యాకెట్ మిల్క్ ఉంటుంది కదా, అదైనా ఓకే. ఈ విధంగా ఒక గ్లాసు junnu పాలు తీసుకుంటే two glasses normal milk add చేసుకోవాలి. నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్న junnu పాలు వచ్చేసి రెండో రోజు పాలండి, అందుకని టూ గ్లాసెస్ యాడ్ చేస్తున్నా. అదే ఫస్ట్ రోజుదైతే రెండున్నర నుంచి మూడు గ్లాసెస్ యాడ్ చేసుకోవాలి. మూడో రోజు పాలైతే ఒక గ్లాసు లేదా ఒకటిన్నర గ్లాసు సరిపోతుందండి. ఎందుకంటే డేస్ గడిచే కొద్దీ కూడా ఆ పాలల్లో, junnu పాలల్లో చిక్కదనం తగ్గిపోతుంది కదండి. అందుకనే మనం ఎక్స్ట్రా మిల్క్ అనేది ఎక్కువగా యాడ్ చేయవలసిన అవసరం లేదు. ఫస్ట్ డే ఎందుకంటే ఎక్కువగా యాడ్ చేయాలి, ఫస్ట్ డే మిల్క్లో చాలా ఎక్కువ చిక్కదనం ఉంటుందండి, అందుకనే ఎక్కువగా యాడ్ చేస్తారు మిల్క్ అనేది. నెక్స్ట్ ఇంకేంటంటే junnu పాలు డైరెక్ట్గానే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి జున్నుని. బట్ అలా ప్రిపేర్ చేసుకుంటే మనకి డైజెషన్ అవ్వదండి, ఎందుకంటే ఆ మిల్క్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, చాలా చిక్కగా ఉంటాయి కనుక.
ఇప్పుడైతే మనం షుగర్ కూడా ఏ విధంగా యాడ్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ఈ పాలకి మనం రెండు గ్లాసుల నార్మల్ మిల్క్ యాడ్ చేసుకున్నాం కదండి. సేమ్ గ్లాస్తో హాఫ్ నుంచి కొంచెం ఎక్కువ షుగర్ అనేది యాడ్ చేసుకున్నామంటే గ్లాస్ హాఫ్ గ్లాస్కి కొంచెం ఎక్కువ షుగర్ అనేది యాడ్ చేసుకున్నామంటే ఎగ్జాక్ట్గా టేస్ట్ అనేది సరిపోతుందండి. చాలా టేస్టీగా కుదురుతుంది జున్ను అయితే. ఈ విధంగా నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసుల మిల్క్ అనేది యాడ్ చేసుకున్నాను కదండి. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే అస్సలు మిస్ అవ్వకుండా ఉంటారని. ఎప్పుడు కూడా మనం ఈ కొలతల్లోనే డిఫరెన్స్ అనేది టేస్ట్కి వస్తుంది కనుక ఇన్నిసార్లు చెప్తున్నానండి. ఇంకా అలానే మనం మిక్సీ చేసుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని మనం యాడ్ చేసుకున్న షుగర్ అంతా కూడా కరిగే వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూడండి, మిల్క్ టేస్ట్. మీకు ఇంకా స్వీట్నెస్ కావాలనుకుంటే కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి, ఏం పర్లేదు. తర్వాత మీరు ఇడ్లీ ప్రిపేర్ చేస్తారు కదండి, ఇడ్లీ గిన్నె ఉంటుంది కదా, మనం టిఫిన్స్కి ఇడ్లీ ప్రిపేర్ చేసుకునే గిన్నె ఉంటుంది కదా, దానిలో కొద్దిగా మనం ఇడ్లీ ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసేటప్పుడు వాటర్ అనేది యాడ్ చేస్తామో ఆ విధంగా వాటర్ అనేది యాడ్ చేసుకొని మనం ఏదైతే జున్ను పాలు పోసిన గిన్నె ఉంటుందో ప్రిపేర్ చేసుకోవడానికి, junnu ప్రిపేర్ చేసుకోవడానికి ఏదైతే గిన్నె పెట్టుకుంటామో ఆ గిన్నె ఇందులో డిప్ చేసి పెట్టేయడమేనండి. పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నామంటే ఎగ్జాక్ట్గా జున్ను అనేది ప్రిపేర్ అయిపోతుందన్నమాట. ఈ విధంగా వాటర్ అనేది యాడ్ చేసుకొని జున్ను పాలు గిన్నె ఉంటుంది కదండి, గిన్నెని దీని లోపల పెట్టి మూత అనేది టైట్గా కరెక్ట్గా పెట్టండి, లేదంటే ఆవిరంతా కూడా బయటకు పోయి జున్ను అనేది ప్రిపేర్ అవ్వదన్నమాట. టైం టేకింగ్ ఎక్కువగా అవుతుంది. ఈ విధంగా మనం ఈ గిన్నెని తీసుకొని ఇడ్లీ పాత్రని తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు ఎగ్జాక్ట్గా టైం చూసుకోండి, ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కొద్దిగా టెన్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో మిగతా టైం పెట్టుకొని కుక్ చేసుకున్నామంటే జున్ను అయితే రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, అసలు టేస్ట్ మాటల్లో చెప్పలేమండి. ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. బట్ జున్ను పాలు దొరకడం చాలా కష్టం, బయట షాప్స్లో కొనుక్కుంటాము, బట్ ఈ టేస్ట్ ఉండదండి. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది ఆ టేస్టే వేరనమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినట్టయితే టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ట్రై చేయమంటున్నాం మాకు ఎలా వస్తాయి జున్ను పాలు అనుకుంటున్నారా? మీ దగ్గరలో ఉన్న డైరీ ఫామ్కి వెళ్ళి అడిగారంటే తప్పకుండా ఇస్తారండి. అమౌంట్ పెట్టైనా కొనుక్కోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది జున్నుది. ట్రై చేసినట్టయితే మర్చిపోకుండా తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంతకీ మన ఛానల్ని మీరు విజిట్ చేశారా లేదా? చేయకపోతే ఒకసారి వెళ్ళి మన వీడియోస్ అన్నీ చూసేసేయండి. నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో కలుస్తాను.